జై శ్రీరామ్. ఓం శ్రీ వారాహి దేవియే నమః. ఈరోజు మన వీడియోలో వారాహిదేవి గురించిన ఒక మంత్రాన్ని చూద్దామండి. ఈ మంత్రాన్ని ఉదయం లేచిన వెంటనే మీ అరచేతులను చూసుకుని ఈ మూడు అక్షరాలు కల వారాహిదేవి నామం చదువుకోవడం వలన మీ మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ప్రతిరోజు నిద్రలేచిన వెంటనే అరచేతులను చూసుకుంటూ ఈ మంత్రాన్ని ఐదు కానీ తొమ్మిది కానీ పదకొండు కానీ ఇరవై ఒక్కసార్లు భక్తితో చెప్పుకుంటూ ఆ రోజు మనం చేసే పనుల్లో ఆటంకాలను అడ్డంకులను తొలగించుకుని ముందుకు సాగే శక్తిని ఇవ్వమని అమ్మవారిని కోరుకుందాం. నిద్ర లేచిన వెంటనే మన రెండు అరచేతులలో వారాహి అమ్మ ఉంది అనే భావనలో నర్పవి నర్పవి ఇలా నర్పవి అని అమ్మవారి నామాన్ని చెప్పుకోండి. అమ్మవారు మనకు అండగా నిలుస్తూ మనం చేసే పనులలో అడ్డంకులను తొలగించుకుని ముందుకు సాగే ఆత్మస్థైర్యాన్ని అమ్మ మనకు ప్రసాదిస్తుంది. జై శ్రీరామ్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.